రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఇంతవరకు తమకు అవకాశాలు కల్పించలేదంటూ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు వివిధ జిల్లాలో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, మండలాలలో నాయకులు తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మెజార్టీ సాధించేందుకు, ప్రభుత్వంపై ఏమైనా వ్యతిరేకత ఉంటే దాన్ని అధిగమించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. దానికి నిన్న ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హాజరైన సభని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మమ్మల్ని మీరు గెలిపించారు కాబట్టి మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాదంటూ గ్రామ స్థాయి, మండల స్థాయి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు ఒక రకమైన బూస్టింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకంటే గ్రామీణ ఓటర్లు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వంపై అసంతృప్తి వెళ్ళగక్కుతున్న నేపథ్యంలో వాళ్ళని తమ వైపు తిప్పుకునేందుకు, గ్రామాలలో కార్యకర్తల్ని ఎన్నికలకు కార్యోన్ముఖులు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ సభని పూర్తి స్థాయిలో వినియోగించుకున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే గ్రామస్థాయి నేతలు కానీ లేదా వివిధ పార్టీల నుంచి జంపు జిరానీల అంశాలు కావచ్చు, గతంలో వేరే పార్టీలో ఉండి ఇప్పుడు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మొత్తం మీద కొంత గందరగోళమైన పరిస్థితి గ్రామాలలో, మండలాలలో, నియోజకవర్గాలు నెలకొంది. ఇప్పటికీ 119 నియోజకవర్గాల్లో ఒక 30-40 నియోజకవర్గాలలో అసంతృప్తి జ్వాలలు రగిలిపోతున్నాయి. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ నేతల పెత్తనం ఏందంటూ పాత కాంగ్రెస్ నేతలు ఇప్పటికీ ప్రశ్నిస్తూనే ఉన్నారు. తమ అసంతృప్తిని అవకాశం ఉన్నంతవరకు వెలగక్కుతున్నారు. ఈ నేపథ్యంలో వర్గ విభేదాల వల్ల స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగిలే అవకాశం ఉంది. దాంతోపాటుగా గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే తాము ఇస్తాన రుణమాఫీ కావచ్చు, లేదా రైతు భరోసా కావచ్చు, ఇవి పూర్తి స్థాయిలో అమలు కాకపోవడంతో కొంత రైతులలో అసహనం, అసంతృప్తి ఉన్న నేపథ్యంలో వీటన్నిటిని అధిగమించి స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని, ఎంపీపీలు, జెడ్పీసీని కైవసం చేసుకునేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా నిన్న ఎల్బీ స్టేడియంలో జరిగిన సభని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేశారు. ఒక రకంగా కొంతమంది నాయకులు కావచ్చు, చాలామంది నాయకులు అంటే 90% మంది గ్రామీణ ప్రాంత నాయకత్వం అసంతృప్తితోటి, అసహనంతో నిర్వేదంగా ఉన్న నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళలో ఒక రకమైన బూస్టింగ్ ఇవ్వడం కోసం భవిష్యత్తు మీదే, మీ వెనక మేము ఉంటాం, మమ్మల్ని ఎమ్మెల్యేలే గెలిపించారు, ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు మీరు ప్రయత్నం చేశారు కాబట్టి మీ కష్టానికి ప్రతిఫలంగా మేము రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశాలు కల్పిస్తాం, దాంతోపాటుగా మీ వెనక ఉండి నడిపిస్తామంటూ ఒక రకమైన ఇండికేషన్ ఇవ్వడంతో కార్యకర్తలలో నయా జోష్ కనపడుతుంది. కానీ ఆ నయా జోష్ కాస్త ఆర్థిక వనరులు కావచ్చు, లేదా వర్గ విభేదాలు ఒక తాటిపై తీసుకొచ్చే ప్రయత్నం కావచ్చు, లేదా కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలకు పాత కాంగ్రెస్ నేతల మధ్య సయ్యత, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన బూస్టింగు క్షేత్రస్థాయిలో ఏ రకంగా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటుందో రాబోయే ఎన్నికల్లో వచ్చే ఫలితాలు ఆధారపడి ఉన్నాయి. మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు అనుకూలంగా నిన్న జరిగిన సభని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ఒక వేదికగా మలుచుకొని ముందుకు సాగారు. మొత్తం మీద కార్యకర్తలలో మాత్రం గతంలో లేనంత ధైర్యం మాత్రం వంట పట్టించుకున్నారు. కానీ అది ఎంతవరకు గ్రామాలలోకి వచ్చిన తర్వాత కొనసాగుతుందో లేదా ఇది మామూలేలే వాళ్ళు చెప్పేది చెప్తారు కానీ తిరిగి మేము క్షేత్రస్థాయిలోకి వచ్చిన తర్వాత మా సమస్యలు మాకే ఉన్నాయి, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదంటూ ఇప్పటికీ కొంత అసహనం వ్యక్తం చేస్తున్న నాయకత్వం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన పర్యటిస్తూ లేదా గ్రామ స్థాయిలలో రివ్యూలు పెట్టి అసలు ఎక్కడ సమస్య ఉంది, దీన్ని అధిగమించేందుకు ఏం చేయాలి, కార్యకర్తల మనోభావాలు ఏంటి, కార్యకర్తలకు వెనుదల ఏ రకంగా ఉండాలి అనే అంశాల మీద కొంచెం డెప్త్గా పోతే తప్ప స్థానిక సంస్థల ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకున్నట్టుగా పూర్తి స్థాయి మెజార్టీ వచ్చే అవకాశాలు ఎక్కడా కానరావటం లేదు. కేవలం మాటలతోటి కోటలు కడుతున్నారు, తమకు అనుకూలమైన మీడియాలలో ఆహో అనిపిస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలలో ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాలలో ప్రజలలో ఒక అసంతృప్తి మాత్రం పక్కాగా ఉంది. రుణమాఫీ పూర్తి చేయకపోవటం, రైతు భరోసా ఎగ్గొట్టడం తదితర అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే సమస్యలు అలానే ఉన్నాయి. కానీ ఆ సమస్యలను అధిగమించి స్థానిక సమరంలో విజయబావుట ఎగిరేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన బాగానే ఉన్నా అది ఎంతవరకు సఫలీకృతం అవుతుందో రాబోయే ఎన్నికల్లో తేటతెల్లం కానుంది.